రైతు సోదరులకు శుభోదయం. ఈరోజు ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి, మిర్చి ధరలు దిగుమతి శాఖ కమిషన్ మార్కెట్ ఈ విధంగా చూపబడింది. కొత్త పత్తి ధర వచ్చేసి ఏడు వేల నూట పదకొండు రూపాయలుగా నమోదు చేయబడింది. పాత పత్తి ధర వచ్చేసి ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలుగా నమోదు చేయబడింది. ఏసీ మిర్చి ధర వచ్చేసి ఇరవై వేల రూపాయలుగా ఉన్నది. కావున రైతు సోదరులు దీన్ని గమనించి తగిన ఏర్పాట్లు చేసుకొని వ్యవసాయ మార్కెట్కు సరుకు క్రయ విక్రయాలకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.